నువ్వు నన్ను చేసుకుంటావా అమ్మాయి గారు అవును బీవుడు నీకు నేనంటే ఇష్టమా కాదా చెప్పు బీవుడు అమ్మా బీవుడికి నేనంటే ఇష్టమేనమ్మా ఇష్టమేనమ్మా అరుణా అవునమ్మా నేను ఆవేశంతో అండం లేదు ఆలోచించి చెప్తున్నాను నువ్వు నా బాగు కోరేదాను అయితే నన్ను ఆశీర్వదించు లేకపోతే నేను చచ్చిపోతాను అమ్మాయి గారు నీ బాగు కంటే నాకు కావాల్సిందేముందమ్మా నీ ఇష్ట ప్రకారమే కానివ్వు అమ్మగారు అమ్మాయి గారంటే నాకు ఇష్టం అని చెప్పాను కాదన్ను కాని నేను పేదోణ్ణి మీకు మధ్య చాలా అంతరం ఉందమ్మా చాలా అంతరం ఉంది ఇది కుదరదు తల్లి కుదరదు ఎందుకు కుదరదు భీవుడు నీకంటే అర్హులు ఎవరున్నారయ్యా నా బిడ్డని ఇప్పటికి రెండు సార్లు కాపాడావు రౌడీల బారి నుంచి కాపాడి మానదానం చేశావు ఇప్పుడు ప్రాణదానం చేశావు దాని మెళ్ళో మూడు ముళ్ళు వేసి జీవితాన్ని కూడా కాపాడవయ్యా తల్లిని అడగకూడదని మాట్ అడుగుతున్నాను నేను బీవుడితో వెళ్లిపోతానమ్మా ఈ భీముడంత పిరికివాడు కాదమ్మా రాఘవయ్య గారి కూతురు భీముడితో లేచిపోయింది అన్నీ పేరు నీకు నీకు రానేవ నేనే మీ మీ నాన్నగారిని అడుగుతాను మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని కాని అరుణ రాఘవయ్య గారు ఒప్పుకుంటే సరే సరే ఆయన ఒప్పుకోకపోతే నువ్వు ధైర్యంగా వస్తావా నువ్వు ధైర్యంగా నాతో వస్తాను అంటే నేను ఇంటికి వస్తాను నేను వస్తావా వస్తాను పెట్టి పిలు నీ వేలు పట్టుకొని నడిచేస్తాను ప్రామిస్ స్వర్ణాంధ్రకు చేరువలో ఆంధ్రప్రదేశ్ అందాలండి రాఘవే గారు నమస్కారం అండి వచ్చారు అయ్యా ఇంతవరకు మా పొలం మీ దొరల దగ్గరికి ఎప్పుడు వచ్చినా అన్నం వడుక్కోవడానికో గొడ్లు అడుక్కోడానికో ఇల్లు కడవకపోతే డబ్బులు అడుక్కోవడానికి వచ్చేవాళ్ళం అండి లేదంటే పిల్ల పిండి చేసుకుంటున్నాం తరా తాళిబొట్టు తాడిపించమని అడుక్కోవడానికి వచ్చేవాళ్ళం కాకపోతే ఈ ఊరి చరిత్రలో మొట్టమొదటిసారిగా మా గూడెపళ్ళకి మీ పిల్లల్ని బండి అని అడగడానికి వచ్చాం మా భీముడికి మీ అరుణమ్మని అడగడానికి వచ్చాం బియ్యం కలుపుకోవడానికి వచ్చారా పిల్లనిస్తే చాలా లేక మేము మీ గూడానికి వచ్చి గుడిసెల్లో చాకిరి కూడా చెయ్యాలా నా కొడకల్లారా తప్పతాగచ్చారా ఒంటి మీద స్ప్రహుండే మాట్లాడుతున్నారా ఎన్ని కుండలు మీకు నా ఇంటికొచ్చి నా పిల్లనిమ్మని నన్ను అడుగుతారా కులం తక్కువ నా కొడకల్లారా ననికి ఒక్క గుద్దు గుద్దానంటే మంచి నీళ్లు కూడా ఆడకుండా నీ నీట్లనే నిన్ను పాతి పెట్టి వెళ్తాను చూడు మేమే ఒళ్ళు కొవ్వెక్కి రాలేదు నీ కూతురు పిలిస్తే వచ్చా లగ్గాలు రమ్మందా అవును మా నాన్న ఒప్పుకోకపోతే పేరు పెట్టి పిలువు నీ వేలు పట్టుకుని నడిచొస్తానందా నీ కూతురు అందుకే వచ్చాం పిలువు నీ కూతుర్ని అరుణ రా అరుణ వెళదాం ఎక్కడికి అదేంటి అరుణ మీ ఇంటికి రమ్మన్నా మనం పెళ్లి చేసుకుందామన్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో వెళ్ళు వెళ్ళిక్కడి మర్యాదగా వెళతావా లేకపోతే చెప్పు తీసుకోటమంటావా రాఘవయ్య గారు ఆ చెప్పు ఒకసారి ఇలా ఇవ్వండి నిద్దట్లో కూడా నీ జాతిని నమ్మకూడదని మరోసారి తెలియజేశాం తరాల తరబడి మీ చేత చెప్పు దెబ్బలు తింటున్నా జాతికి సిగ్గు లేదు తరతరాలుగా మేం మోసపోతూనే ఉన్నాం మోసపోవటం మా జాతికి ఒక శాపం మోసపోవటం మా జాతికి ఒక బలహీనత అయింది అందుకే అందుకే నా బలహీనతగా నన్ను నేనే నన్ను నేనే శిక్షించుకుంటాను రావాలి చెక్కు రావాలి గౌరవానికి అయ్ నీకంటే ఒక్క వెంట్రు కూడా తక్కువ కాదు దళిత జాతి అది గుర్తుంచుకో మళ్ళీ ఏనాడైనా ఎక్కువ మాట్లాడావో నీ నౌలుక కోసేస్తాను జాగ్రత్త నీ కూతురికి నువ్వంటే ఎంత ప్రేమే నేను చెప్పిన మాట ఉంది నీ ఆ నువ్వేం బాధపడకురా ఈ పెద్దోళ్ళంతా ఇంతేరా నా మాట్రా రారా రారా వెళ్దాం అల్లుడు మళ్ళీ మరొక్కసారి నోరెత్తావంటే నాలుగీస్తాం అది కాదు అల్లుడు అసలు నీకు సిగ్గుందా ఒక గూడెపోడికి రాయుడి పెళ్లానికి రంకుందని ఊరు ఊరంతా అనుకుంటుంటే అసలు మనం బ్రతికెందుకయ్యా ఇవాళ ప్రేమని చెప్పినోడు లేపుకుపోతానంటాడు రాయుడు చేసుకున్న పిల్లకే ఇలా జరుగుతుందంటే ఇక ఊళ్ళో ఉన్న మిగతా మన సంగతి ఏమిటి ఇది నీకు నాకు మధ్య కాదు మొత్తం మన కులపాళ్లకే అవమానం నువ్వేం చేస్తావో నాకు తెలియదు వాళ్ళు మన వైపు చూడాలంటే నేను భయపడాలి అప్పుడు నన్ను అలుడు అని పిలు గేదల ఉత్సాహ మీ ఆరోగ్యానికి మంచిదని గేంతయ్యా చెప్పేది మీకు కాదు మీరు మనుషుల పశువులా అన్నట్టున్నారా గడ్డి తింటున్నారా ఏంటో మేము తాగే చెరువు నీళ్ళలో నీ గొడ్డలు పెడతావురా అర్థం వచ్చిన చెప్పొచ్చు కొడతావా రాయుడితో చెప్పి నీ సంగతి చూస్తాను ఏంట్రా నువ్వు నీ రాయుడు పీకేది రేయ్ ఈ కుట్రకు అసలు కారు కడైనా రాయుడు ముందే తెలుస్తా నీ సంగతి వాడు సంగతి ఛాలెంజ్ సవాల్ మీ వీధిలో మీ ఇళ్ళ ముందు మీ కళ్ళ ముందు మీ వాణ్ణి కొట్టుకుంటూ తీసుకెళ్తున్నాను తమ్ముంటే వచ్చా బండ్రా ఎన్ని గుండెలు కొట్టుకుంటూ తీసుకెళ్తా నేను ముక్కలు ముక్కలకి అడుగు ముందుకు వేశావో ఓ గుండెల్లో దిగిపోద్ది గుణపం కట్టే